Lakshmi Narasimhaswamy భక్తులకు త్వరలోనే మరో తీపి కబురు వినిపించేందుకు ఆలయ అధికారులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్న యాదాద్రి ఆలయ అధికారులు ఇప్పుడు మరో సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చేలా ప్రయత్నాలు మొదలుపెట్టారు. గతంలో భక్తులు గుట్టపైనే బస చేసేలా గదుల వసతి ఉండేది. కాగా అప్పుడు కూడా అదే సౌకర్యాన్ని మళ్లీ అందుబాటులోకి తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆలయ పునర్నిర్మాణం కారణంగా రకరకాల సౌకర్యాలు, సేవలను నిలిపివేయగా ప్రస్తుతం వాటిని ఒక్కొక్కటిగా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ క్రమంలోనే గుట్టపై భక్తులు నిద్ర చేసే అవకాశాన్ని కల్పించడంతో పాటు కొండపైన స్నాన సంకల్పం చేసేందుకు విష్ణు పుష్కరిణిని కూడా అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అంతేకాకుండా గిరి ప్రదక్షిణ సేవను కూడా ప్రారంభించారు. ఇలా గతంలో ఉన్న రకరకాల సౌకర్యాలు, సేవలను తిరిగి భక్తుల కోసం అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. ఈ క్రమంలోనే కొండపై మరో సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావాలని ఆలయ అధికారులు యోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే గతంలో కొండపైన భక్తుల వసతి కోసం గదులు ఉండేవి. అయితే ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా ఆ గదులను పూర్తిగా తీసేశారు. దీంతో ఇప్పుడు భక్తులు ఎవరైనా యాదాద్రిలో ఉండాలంటే కొండ కిందే గదులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో భక్తులు కొంత ఇబ్బందికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో భక్తుల అసౌకర్యాన్ని పరిగణలోకి తీసుకున్న అధికారులు యాదగిరిగుట్టపైనే సుమారు 200 గదులను భక్తుల కోసం నిర్మించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. రాత్రి వేళల్లో కొండపై బస చేసి స్వామివారిని దర్శించుకునే భక్తుల సౌకర్యార్థం ఈ వసతి గదులు నిర్మించాలి అన్న ప్రతిపాదనను ధార్మిక వ్యవహారాల శాఖ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వం నుంచి అనుమతి లభిస్తే దాతల సహకారంతో గదులు నిర్మించేందుకు ఆలయ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు.